రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందజేస్తామని MLA Dr. Murali Naik అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు త్వరలోనే మహాలక్ష్మి పథకం ద్వారా 2500 రూపాయలు అందజేస్తామని, గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేసి ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఇళ్లు ఇస్తామన్నారు.
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం మనకు ఎలక్షన్ కోడ్ దగ్గర దగ్గర 2.5 మాసాలు ఉండే. ఈ 2.5 నెలల్లో ఏ పని చేయలేకపోయినాం. అందుకే ఈ చెక్కులు ముందే వచ్చినా కూడా మనకి ఎలక్షన్ కోడ్లో వాటిని డిస్ట్రిబ్యూట్ చేయకూడదు, పంచకూడదు అని చెప్పేసి ఈరోజు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో కష్టాలలో ఉండి కూడా మన గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాటం చేసి మన నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఎనలేని పోరాటం, ప్రజల మద్దతుతోటి ఈసారి మన గద్దెనెక్కడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా నేను గమనించేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య రెవెన్యూ సమస్య. ఇలాంటి సమస్యలు అనేక మంది రైతులు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి మొన్న మన రెవెన్యూ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కోడ్ ముగియంగానే అధికారులను పిలిచి ధరణి పోర్టల్ కమిటీ ఏదైతే వేసిందో వాళ్ళను 10 రోజుల్లోపు గైడ్ లైన్స్ ఇచ్చేసి మార్పులు చేర్పులు చేసుకుంటూ రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎవరైతే కాస్తులో ఉన్నారో వారి వారి భూములకు వారికి ఇవ్వాలి అని చెప్పేసి వారు చెప్పడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం.
28.